கனைத்திளங்கட்டெருமை கன்றுக்கிறங்கி நினைத்து முலை வழியே நின்று பால் சோர நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீழ நின் வாசற் கடைபற்றி சினத்தினால் தென்னிலங்கை கோமானைச் செற்ற மனத்துக்கினியானைப் பாடவும் நீ வாய் திறவாய். இனித்தான் எழுந்திராய் ஈதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தேலோர் எம்பாவாய்.
ఇప్పుడు ఈ పన్నెండవ పాసురం యొక్క భావము అంతరార్థము తెలుసుకుందాము. ఈ పన్నెండవ పాసురం యొక్క భావం ఏమిటంటే, లేగదూడలను తలుచుకుని గేదెల పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాలధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురదమయమైపోయింది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలివైతివి. ఓయమ్మా, మేమందరము నీ వాకిటకు వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడపను ఆనుకుని నిలిచి ఉన్నాము. పైన మంచు కురియుచున్నది, క్రింద పాలధారలు బురద చేయుచున్నవి. మేమంతా మనస్సులో మాధవునే నింపుకుని ఉన్నాము. పైన మంచు కురియటమనే శ్రీ సూక్తిదారుల ప్రవాహం సాగిపోతుంది. కాళ్ళ క్రింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతుంది. మనసులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తిదారుల విచ్ఛిన్నంగా పొంగి పొర్లుతున్న ఈ ముప్పేట దారులతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకున్నట్టుకై నీ వాకిటి గుమ్మాన్ని పట్టుకుని నిలబడి ఉన్నామమ్మా. ఆనాడు సీతమ్మను అపహరించాడన్న క్రోధముతో పరమాత్ముడైన శ్రీరాముడు ఆ స్వర్ణ లంకాధిపతి అయిన పదితల రావణుని ముట్టబట్టినట్లు వాని గుణగణాలను స్తుతిస్తున్నాము, కీర్తిస్తున్నాము, పాడుతున్నాము. మేమింత చేయుచున్నను నీవు నోరైనా మెదపడలేదేమి తల్లి? ఇది ఏమి మొద్దు నిద్రమ్మా? నీ గొప్పతనాన్ని మేము ఎరిగితమే లేవమ్మా. నీ మొద్దు నిద్ర విషయమంతా ఊరువాడా తెలిసిపోయిందిలే. ఇక నీ మొద్దు నిద్ర చాలించి మేలుకో. అంటే నీ ధ్యాన స్థితి నుంచి మేలుకో, మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయడానికి సహాయపడు అంటూ ఏడో గోపికను లేపుచున్నారు. దీని అంతరార్థం ఏమిటంటే, లక్ష్మణస్వామి వలె శ్రీకృష్ణుణ్ణి ఎడబాయకుండా నిరంతరం కృష్ణానుభవాన్నే కోరుకునే తపనలో తమ స్వధర్మాన్ని కూడా త్రోసిపుచ్చే ఓ గోపుని చెల్లెల్ని మేల్కొలుపుతున్నారు. గోపాలురు గోపికలు కృష్ణ సేవలో అంతరాయం కలగనంత వరకే తమ స్వధర్మాలను ఆచరించేవారు. ఆ కృష్ణ సేవకు ఈ స్వధర్మాలు అంతరాయం కలిగించినట్లయితే వారిని వెంటనే పరిత్యజించి కృష్ణ సేవకే అంకితమయ్యే ధన్యజీవులు ఈ గోకులం వారు. ఈ గోపిక కూడా ఇట్టి భావసంపద కలిగినదే.
శ్రీకృష్ణ మంత్రాన్ని అజపాజపంగా చేయటమే ఈ జన్మ సార్థక మంత్రం. కాబట్టి తైలధార వలెను నదీ ప్రవాహంగాను మంత్రం మననం సాగిపోవాలని ఆండాళ్ తల్లి ఈ పాసురంలో వివరిస్తుంది. ఇంకా ఇలాంటి ఎన్నో పాసురాల యొక్క భావాలు, అంతరార్థాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.